రైట్, తెలంగాణలో వన్యమృగాలు స్వైర విహారం చేస్తున్నాయి. అరణ్యం వదిలి జనారణ్యంలోకి వచ్చేస్తున్నాయి. ఖమ్మం, ఆదిలాబాద్ జిల్లాలో చిరుతల సంచారం జనాన్ని కంటి మీద కునుకు లేకుండా చేస్తుండగా యాదాద్రి bhuvanagiri జిల్లాలో అడవి దున్న బీభత్సం సృష్టిస్తోంది. వారం కింద ఆత్మకూరు మండలం పల్లెర్ల గ్రామ శివారులో కంటికి కనిపించినట్లే కనిపించి చటుక్కున మాయమైంది. ఫారెస్ట్ అధికారులు పట్టుకునే లోపు అక్కడి నుంచి జారుకుంది. ఇంతలోనే చౌటుప్పల్ శివారులో అడవి దున్న ప్రత్యక్షమైంది. పట్టుకునే క్రమంలో అటవీ శాఖ అధికారులను గాయపరుస్తూ మరోసారి మాయమైంది. వారం 10 రోజులుగా చిక్కక దొరకక స్థానికులకు అటవీ అధికారులకు చుక్కలు చూపిస్తోంది. అడవి దున్న సంచారంతో ఒంటరిగా పొలాలకు వెళ్లేందుకు రైతులు హడలిపోతున్నారు. అడవి దున్న కోసం అటవీ శాఖ అధికారులు ఆపరేషన్ ఇంకా కొనసాగుతూనే ఉంది. తెలంగాణలో వన్యమృగాలు స్వైర విహారం చేస్తున్నాయి. అరణ్యం వదిలి జనారణ్యంలోకి వచ్చేస్తున్నాయి. మనం ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తున్నాం చిరుతపులుల సంచారం కానీ ఇవన్నీ కూడా. ఇప్పుడు అడవి దున్న సంచారం అనేది కలకలం రేపుతోంది. ఎక్కడా కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. కనిపించినట్టే కనిపించి ఫారెస్ట్ ఆఫీసులకైతే చిక్కకుండా వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ మనం విజువల్స్ కూడా చూస్తున్నాం. అది జనారణ్యంలోకి వెళ్తూ ఉంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ ద్వారా తెలుసుకుందాం. కిరణ్, ఏంటి ఫారెస్ట్ అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు అడవి దున్నను పట్టుకోవడానికి? అలర్ట్ అయితే చేస్తున్నారు కానీ అది డైరెక్ట్ గా రోడ్ల మీదకే వచ్చి జనారణ్యంలో తిరుగుతూ ఉంది. ఏంటి యాక్షన్ ఏంటి?
వారం 10 రోజులుగా కూడా యాదాద్రి bhuvanagiri జిల్లాలో ఒక అడవి దున్న హల్చల్ చేస్తా ఉంది. అయితే పట్టుకునేటువంటి క్రమంలో పరారవుతూ కూడా ఇటు అధికారులకు కావచ్చు, అటు స్థానికులకైతే చుక్కలు చూపిస్తుంది కూడా చెప్పొచ్చు. అయితే గడిచిన వారం రోజుల క్రితం ఆత్మకూరు మండలం పల్లెల గ్రామంలో ఆ శివారులో అడవి దున్న సంచారంతో కూడా ఇటు అటవీ శాఖ అధికారులు అలర్ట్ అయ్యారు. పట్టుకునేటువంటి క్రమంలో అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. అక్కడి నుంచి పారిపోయినటువంటి అడవి దున్న నిన్న రాత్రి సమయంలో అక్కడ సంస్థాన్ నారాయణపురం కావచ్చు, ఇటు చౌటుప్పల్ మండలాల్లో కూడా సంచరిస్తున్నటువంటి విషయాన్ని కనుగొన్నటువంటి అటవీ శాఖ అధికారులు మరోసారి అడవి దున్నను పట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తున్న క్రమంలో ఆ ఫారెస్ట్ ఆఫీస్ అధికారులపై దాడి చేసి అక్కడి నుంచి కూడా పరారైనట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ ప్రస్తుతం అయితే వలిగొండ మండలం సంగెం పరిసర ప్రాంతాల్లో ఆ అడవి దున్న సంచారం విషయాన్ని తెలుసుకున్న అటవీ శాఖ అధికారులు ప్రస్తుతం అయితే అడవి దున్న కోసం అయితే ఆపరేషన్ సెర్చ్ అయితే కొనసాగుతున్నటువంటి ఆ పరిస్థితి అయితే ఉంది. సహజంగా ఇటువంటి అడవి దున్నలు పులి కన్నా చాలా అతి ప్రమాదకరంగా కూడా అటవీ శాఖ అధికారులు భావిస్తారు. కేవలం దట్టమైనటువంటి అడవిలో మాత్రమే ఇటువంటి అడవి దున్నలు అయితే సంచారం ఉంటుంది. కానీ అక్కడి నుంచి కూడా ఏదైతే మనకు సంచరిస్తున్న ప్రదేశం ప్రాంతం అంతా కూడా ఇటు అక్కడ ఎటువంటి అటవీ ప్రాంతం శివారు కానప్పటికీ కూడా ఈ అడవి దున్న ఎలా వచ్చిందనే దానిపై కూడా అటవీ శాఖ అధికారులు కూడా అంతుచిక్కని ఆ ప్రశ్నగా మిగిలిందని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే వలిగొండ శివారులో అడవి దున్న సంచారంతో కూడా సెర్చ్ ఆపరేషన్ అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇటు అటవీ శాఖ అధికారులు కూడా ఇటు స్థానికులం కావచ్చు, పొలాలకు వెళ్ళేటువంటి రైతులను కూడా హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే అడవి దున్న అంటే అడవి దున్న వైపు పరిగెడుతున్నటువంటి క్రమంలో అక్కడ దాడులు చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఒంటరిగా ఎవరు కూడా వెళ్ళొద్దని కూడా ఇటు రైతులకు కావచ్చు, ఇటు స్థానికులకైతే చెప్తా ఉన్నారు. 10 మంది గుంపులుగా కర్రలతో వెళ్తూనే వెళ్లాలని కూడా ఇటు అటవీ శాఖ అధికారులు అయితే సూచిస్తున్నారు. ప్రస్తుతం అయితే నిన్న సాయంత్రం సమయంలో ఇటు అటవీ శాఖ అధికారులపై దాడి చేసినటువంటి అడవి దున్న ప్రస్తుతం అయితే వలిగొండ మండలం సంగం ఆ శివార్లు అయితే సంచరిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం అయితే అటవీ శాఖ అధికారులు అయితే అలర్ట్ అయ్యారు. అటవీ శాఖ అధికారులు మాత్రం అడవి దున్న కోసం గత వారం 10 రోజులుగా కూడా పట్టుకునేందుకైతే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు.
ఇప్పటివరకు ఎవరి మీదైనా దాడి చేయడం కానీ ఎవరైనా గాయపరచడం కానీ జరిగిందా కిరణ్ ఈ అడవి దున్న?
అయితే గత వారం 10 రోజుల క్రితం ఆత్మకూరు మండలం పల్లెల్ల గ్రామ శివార్లో అడవి దున్న సంచారం అయితే కొనసాగుతుంది. అయితే అక్కడ నుంచి కూడా అటవీ శాఖ అధికారులు పట్టుకునేటువంటి క్రమంలో అక్కడ అదృశ్యమైనటువంటి అడవి దున్న ఇటు చౌటుప్పల్ ఇటు ఆ ప్రాంతంలో అయితే ప్రత్యక్షమైంది. ప్రస్తుతం అయితే నిన్న పట్టుకునేటువంటి క్రమంలో అడవి దున్న అటవీ శాఖ అధికారులపై అయితే దాడి చేసింది. ప్రస్తుతం అయితే ఇద్దరు ముగ్గురు అటవీ శాఖ అధికారులు కూడా గాయాలైనట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఇటు వలిగొండ మండలం సంగం శివార్లు అయితే సంచారం ఉన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం అయితే ఆపరేషన్ అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. అయితే గత వారం రోజులుగా కూడా ఇటు చుట్టుపక్కల ప్రాంతాలలో ఇంతవరకు అయితే రైతులపై దాడి చేయలేదు, కానీ పట్టుకునేటువంటి క్రమంలో అటవీ శాఖ అధికారులపై అయితే దాడి చేసింది. ఎందుకంటే అడవి దున్న అనేటువంటి దాని జోలికి వెళ్లకుంటే ఎవరిని కూడా ఏమనదని కూడా తెలుస్తా ఉంది. ఎవరైనా ఒంటరిగా కనబడితే మాత్రం అడవి దున్న దాడికి తెగబడుతుందని కూడా అటవీ శాఖ అధికారులు చెప్తా ఉన్న పరిస్థితి అయితే ఉంది. నిన్న పట్టుకునేటువంటి క్రమంలో కూడా అటవీ శాఖ అధికారులపై దాడి చేసింది. ప్రస్తుతం అయితే ఇటు వలిగొండ సైడ్ వెళ్ళినట్టు కూడా అటవీ శాఖ అధికారులు అయితే అనుమానిస్తున్నారు. ఆ కోణంలో ఆ ఆపరేషన్ అయితే కొనసాగుతుంది. ఆశ.